వస్తున్నాను అబ్బాయి.
Hi bro.
Hi పా.
100కు చిల్లర ఇవ్వండి బ్రో.
అవునా? నువ్వు అడిగితే 100కే కర్మప్ప, 500కైనా చిల్లర ఇచ్చా.
లైన్లో ఉండు, లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
అయితే 100కు వద్దు కానీ 500 ఇయ్యి.
సరే ఉండు. ఇదప్పా, 500కి తీసుకో.
అయితే సరిపోయింది బ్రో, వెళ్ళొస్తా.
యాడికి పోతావు? నీకేమో 500 ఇచ్చిన చిల్లర, నాకు 500 నోటు ఇవ్వాలి కదా, నువ్వు ఎప్పుడు ఇచ్చావు నాకు?
నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
నేను అడిగింది 100 రూపాయలకి, నువ్వు ఇచ్చినావు 500కి. నా దగ్గర 500 నోటు లేవు.
అవును.
500 మళ్ళీ ఇచ్చిస్తా, వెళ్తున్నా.
వాడు అడిగింది 100కు, నేనేమో 500కి చిల్లర ఇచ్చిన. దూలా నోటి దూలా. హే బాబా, నోరు మూసుకుని ఊరుకుండొచ్చు కదా. అడిగితే 100కి ఇమ్మని, నేనే 500కి ఇచ్చిన చిల్లర, వాడేమో మళ్ళీ ఇచ్చా అంటున్నాడు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
దీన్ని ఏమంటారు తెలుసా? పండుకునే గాడిదని లేపి దండించుకున్నట్టుంది నా వ్యవహారం.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పండుకునే గాడిదని లేపి దండించుకున్నట్టుంది నా వ్యవహారం.